ఇందిరానగర్ వన్ కంచరపాలెం 48వ వార్డులో మురుగన్ సేనా కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా గణేష్ పూజ మహోత్సవంలు నిర్వహించారు. సాంప్రదాయ పూజలు, కుంకుమ పూజలు ఈ రోజు మధ్యాహ్నం సుమారు 1500కు పైగా భక్తులకు భారీ అన్న సంతర్పణ కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా సాయంత్రం స్వామివారి అనుపు ఊరేగింపు కార్యక్రమంను అంగరంగ వైభవంగా నిర్వహించామని కమిటీ సభ్యులు వ్యాలన్, యశ్వంత్, జోసెఫ్, విఘ్నేష్, పెంకు శ్రేణు, షణ్ముఖ, కేటీఎం సాయి, పండు, అభి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మామూలుగా వచ్చింది వదిన.
నువ్వు అన్ని ఫాస్ట్గా చూపించండి, అలా చేయి అర్థం అంటే రెండు కర్పూరం బిళ్ళలు రెడీ చేసుకో.
వన్ ఏరియాలో గొప్ప అనుసంధాన కార్యక్రమం మొదలైంది. వాయిస్ అందరూ స్పీడ్గా ఉన్నారు. వేదన్ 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 కుర్రాడు మిస్ అయ్యాడంట.
ఇప్పుడు అనండి.
మోర్యా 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 మోర్యా.